ఊహించిందే జరిగింది. ఊహాగానాలు నిజమయ్యాయి. ఎట్టకేలకు Samantha Ruth Prabhu పెళ్లి చేసుకున్నారు. రాజ్ నిడుమోరుతో ఆమె వివాహం కోయంబత్తూరులో జరిగింది. కోయంబత్తూరులోని ఈసా ఫౌండేషన్కు సంబంధించిన ఫంక్షన్ హాల్లో ఈ వివాహ వేడుక ముగించినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. చాలా కాలంగా ఊహాగానాలు ఉన్నాయి. ఈ అక్కినేని వారి మాజీ కోడలు నాగచైతన్యతో విడాకులు అప్పటి నుంచి కూడా రాజ్ నిడుమోరుతో చాలా సన్నిహితంగా మెలుగుతోంది. దాంతో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలు చాలా కాలంగా వినిపించాయి. ఇంతకాలంగా లివ్ ఇన్ రిలేషన్షిప్ కొనసాగించిన వీళ్ళిద్దరూ ఎట్టకేలకు అధికారికంగా పెళ్లి చేసుకున్నటువంటి వ్యవహారం ఇప్పుడు పూర్తయింది. ఎవరు ఈ Raj Nidimoru అనే విషయం చుట్టూ చాలా పెద్ద చర్చ సాగుతుంది. ఈ Raj Nidimoru నిజానికి తెలుగువాడే, చిత్తూరు జిల్లా మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత అమెరికాలో స్థిరపడ్డారు, అక్కడే ఉద్యోగం కూడా చేశారు. చాలా కాలం పాటు ఐటీలో ఉద్యోగాలు నిర్వహించినటువంటి Raj Nidimoru ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వైపు అడుగుపెట్టారు. డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ముఖ్యమైనటువంటి సక్సెస్ను కూడా సాధించారు. ఫ్యామిలీమేన్ సక్సెస్ఫుల్ సిరీస్గా చెప్పొచ్చు. ఇండియాలోనే అత్యంత పాపులారిటీ సంపాదించిన సిరీసుల్లో టాప్ ఫైవ్లో ఒకటిగా ఉండే ఫ్యామిలీ మ్యాన్కి రూపశిల్పిగా Raj Nidimoru ఉంటారు. డీకే రాజ్ అనేటువంటి పేరుతో అది రూపొందించారు. ఆయన మిత్రుడితో కలిసి Raj Nidimoru దీన్ని ఆ ఫ్యామిలీమేన్ మూడు సీజన్ని ఇప్పటి వరకు పూర్తి చేశారు. ఫస్ట్ ఒకటి రెండు సీజన్లు అయితే చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి, విశేషమైనటువంటి సక్సెస్ను సాధించాయి. థర్డ్ సీజన్ కూడా ఇటీవలే రిలీజ్ అయింది, కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ అయితే సాధించింది. ఇక ఫ్యామిలీమేన్ టూలో సమంత కీలకమైన పాత్రధారి. సమంత సరిగ్గా అక్కినేని నాగచైతన్యతో విభేదాలు వచ్చి విడాకులు తీసుకునే సీజన్లోనే ఆ ఫ్యామిలీమేన్ టూ చేసింది. ఆ సమయంలోనే వాళ్ళ మధ్య విభేదాలు పెరిగాయి, ఈ విడాకుల వరకు వెళ్ళాయి. రెండు వేల పదిహేడు అక్టోబర్లో నాగచైతన్యాన్ని పెళ్ళాడిన సమంత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడాకుల వ్యవహారం పూర్తి చేసినట్టు ప్రకటించారు. దాంతో మళ్ళీ నాలుగేళ్ల పాటు వాళ్ళిద్దరి కాపురం నడిచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నాలుగేళ్ల గ్యాప్లో సమంత Raj Nidimoru ఇంట అడుగు పెడుతున్నారు. Raj Nidimoru ఇంట అడుగు పెడుతున్నారు. ఈ సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య మళ్ళీ శోభితా ధూళిపాలను పెళ్లి చేసుకున్నారు. దాదాపు ఏడాదిన్నర రెండేళ్ల నాడే వాళ్ళిద్దరూ కలిసి సాగుతున్నారు. ఇప్పుడు సమంత కూడా పెళ్లి చేసుకోవడంతో వ్యవహారం ముగిసినట్టుగా చెప్పాలి. ఈ Raj Nidimoru కూడా అంతకుముందు రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో తన భార్యకి విడాకులు ఇచ్చారు.
ఈయన సమంత ఇద్దరు కూడా గతంలో విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళే. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. ఇది టాలీవుడ్లో అటు బాలీవుడ్లో చాలా ఆసక్తిదాయకమైనటువంటి విషయం. సమంత తెలుగులో చాలా సక్సెస్ఫుల్ హీరోయిన్గా చాలా కాలం పాటు సాగింది కాబట్టి టాలీవుడ్ ఫ్యాన్స్కి అయితే ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ వ్యవహారం కూడా. అందుకే ఇప్పుడు Raj Nidimoru చుట్టూ ఇంత పెద్ద చర్చ సాగుతుంది. ఇతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు, ఎలా అనేటువంటి దాని మీద చాలా పెద్ద స్థాయిలో ఆన్లైన్లో చర్చ నడుస్తుంది. ఇప్పుడు బజ్ అంతా ఆయన చుట్టూనే ఉంది. ఈ పెళ్లికి సంబంధించినటువంటి ఇమేజెస్ అధికారికంగా మనం ఒకసారి చూడొచ్చు. చాలా క్లియర్గా వాళ్ళిద్దరూ పెళ్లి తర్వాత ఇతర కార్యకలాపాలన్నింటినీ పూర్తి చేసుకుంటున్నటువంటి వైనం, ఆయనతో కలిసి చాలా క్లోజ్గా సాన్నిహిత్యంగా ఉన్నారని చెప్పేదానికి ఇక్కడ ఉంగరాలు మార్చుకుంటున్నటువంటి పిక్ కూడా ప్రకటించారు. నిజానికి సమంతకి జగ్గి వాసుదేవ్తో ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరు కేంద్రంగా నడిచే సంస్థతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సమంత చాలా సందర్భాల్లో కోయంబత్తూరు వెళ్తుంటారు, ఈషా ఫౌండేషన్ జగ్గి వాసుదేవ్ కార్యకలాపాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆ తరుణంలోనే ఇప్పుడు ఆ కోయంబత్తూరు వేదికగా ఈషా ఫౌండేషన్ సంబంధించినటువంటి వేదికలోనే ఈ మొత్తం పెళ్లి తంతు పూర్తి చేసినట్టుగా కనిపిస్తోంది. మొత్తంగా Raj Nidimoru ఒక ప్రముఖ దర్శకుడిగా ఏ వరుస సిరీసులతో విజయవంతంగా మారుతున్నటువంటి డైరెక్టర్ ఈ హీరోయిన్తో జతకట్టినటువంటి తీరు మాత్రం చాలా ఆసక్తికరం. టాలీవుడ్లో కీలకమైనటువంటి పరిణామం కూడా.